నమస్తే, t&t Telugu world స్వాగతం.
చాతుర్మాస్య కాలం దేవతలైన భూమిపైకి వచ్చి భక్తుల్ని ఆశీర్వదించే కాలం. ఈ కాలంలో గోపద్మ వ్రతం అనే మహత్తరమైన వ్రతం ఉంది. ఈ వ్రతానికి సంబంధించి శివపార్వతుల నుండి వెలువడిన ఓ అద్భుతమైన గాథను ఈ రోజు మనం తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి కైలాసంలో శివుడి చేతిని తాకింది. అది ఎంతో మెత్తగా మృదువుగా ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఇంత మెత్తగా మీ చెయ్యి ఎలా ఉంది అని అడిగింది. శివుడు ఒక ప్రశాంతమైన చిరునవ్వుతో జవాబిచ్చాడు. పరోపకారం చేసే చేతులు ఎప్పుడూ మృదువుగా ఉంటాయి. అందుకే దాన ధర్మాలు చేసే చేతులకు ఎముకలు లేవని అంటారు. ఆ మాటలు వినగానే పార్వతికి పరోపకారం చేయాలన్న తపన కలిగింది. అందుకే ఆమె ఓ మారువేషం ధరించి భూమికి వచ్చింది. అక్కడ ఓ గర్భిణి అయిన నారేళ్ళనాచి అనే మహిళకు సేవ చేసి చేయూతనిచ్చింది. 18 రోజుల పాటు ఆమెతో పాటు ఉండి అన్ని విధాలా సాయమిచ్చింది. పరిశుభ్రత, భోజనం, స్నానం అన్నిటినీ చూసుకుంది. తర్వాత ఆమెకు గోపద్మ వ్రతం అనే పవిత్రమైన వ్రతాన్ని చెప్పి ఆమెకు ఐశ్వర్యాలు కలగజేసి అనంతరం అంతర్ధానమైపోయింది. 5 ఏళ్ల తర్వాత పార్వతికి ఒక్కసారిగా నారేళ్ళనాచి గుర్తొచ్చింది. ఆమె పరిస్థితిని తెలుసుకోవాలనుకున్న కోరికతో ముసలమ్మ రూపంలో భూమికి వచ్చింది. ఆ సమయంలో నారేళ్ళనాచి గోపద్మ వ్రతానికి ఉద్యాపన చేస్తోంది. అదే సమయంలో ముసలమ్మ రూపంలో పార్వతి కాస్త మంచినీళ్లు ఇస్తావా అని అడిగింది. దానికి కోపంగా నారేళ్ళనాచి బయట తొట్టెలో నీళ్లున్నాయి, తాగిపో అని కసురుకుంది. అవమానించబడిన పార్వతీదేవి తిరిగి కైలాసానికి వెళ్లి శివుని దగ్గర అసహనం వ్యక్తం చేసింది. పార్వతి ఆమెకు ఐశ్వర్యంతో అహంకారం తలకెక్కింది. అది ఎలాగైనా పోగొట్టాలి అని చెప్పింది. కానీ శివుడు, పార్వతి భక్తులకిచ్చిన దీవెనలను వెనక్కి తీసుకోలేం, పైగా ఆమె గోపద్మ వ్రతం చేస్తుంది కాబట్టి మనం ఏమీ చెయ్యలేము అని చెప్పాడు. అది విని పార్వతి కోపంతో విష్ణువు దగ్గరకు వెళ్ళి అడిగింది. విష్ణువు కూడా అదే మాట అన్నాడు. మనం ఎవ్వరూ ఆమె అదృష్టాన్ని తీసేసే స్థితిలో లేము అని విష్ణుమూర్తి చెప్పారు. దానితో పార్వతీదేవి ఇంకా కోపాదిక్తురాలైంది. అది చూసిన నారదుడు విషయం తెలుసుకుని నారేళ్ళనాచి దగ్గరకు వెళ్లి నిజం చెప్పాడు. ఆమె చేసిన దుర్వ్యవహారం వల్ల పార్వతీదేవి కోపంగా ఉందని వివరించాడు. తన అపరాధాన్ని తెలుసుకున్న నారేళ్ళనాచి వెంటనే పార్వతీ పరమేశ్వరులకు పాయసం నైవేద్యంగా పెట్టి గణపతికి ఉండ్రాళ్లు సమర్పించి క్షమాపణలు కోరింది. తన గర్వాన్ని వదిలి తల వంచి భక్తితో ప్రార్థించింది. ఆ భక్తి చూసి పార్వతీ పరమేశ్వరులు ప్రసన్నులయ్యారు. ఆమెకు మళ్లీ సకల ఐశ్వర్యాలతో ఆశీర్వదించారు. ఈ గాథ ద్వారా మనకు తెలియజేయాలనుకున్నది, భక్తి కంటే గర్వం ఎక్కువైతే అది ఆయుష్కాలాన్ని తగ్గిస్తుంది. కానీ నిజమైన గుణనిలయమైన భక్తి ఉంటే దేవతలే జయశీలులవుతారు. జై పార్వతీ పరమేశ్వర.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.